Hi everyone, present నేను వీరలవ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఏ బ్రీడ్ గేదెలు అమ్మకానికి ఉన్నాయి, ఎన్ని లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయి, ఒకసారి ధరలు ఎలా ఉన్నాయి బ్రదర్ అడిగి తెలుసుకుందాం. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం పేర్లవా డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నానండి. మా డైరీ ఫామ్లో A1 top quality Murrah జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు, గ్రేడెడ్ murrah జాతి గేదెలు 365 రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయి సార్.
ప్రజెంట్ మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయి?
ప్రజెంట్ మన డైరీ ఫామ్లో ఇప్పుడు వచ్చేసి 25 గేదెల వరకు ఉన్నాయండి.
25 గేదెలు ఉన్నాయి. మినిమం ఎన్ని లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయి, మ్యాక్సిమం ఎంతవరకు పాలిచ్చే గేదెలు ఉన్నాయి?
మన డైరీ ఫామ్లో మిల్క్ కెపాసిటీ వచ్చేసి పూటకి 6 నుంచి 8 లీటర్ల వరకు ఇచ్చే మిల్క్ కెపాసిటీ గల గేదెలు అయితే ఉన్నాయి. రోజు మొత్తం మీద 12 నుంచి 16 లీటర్ల పాలు గల గేదెలు అయితే మన డైరీ ఫామ్లో ఉన్నాయన్న.
ఇక్కడ గేదెలు కొంటే గ్యారంటీ ఏముంటుంది బ్రదర్ కస్టమర్లకు?
మా దగ్గర గేదెలు తీసుకునే వాళ్ళు రైతులకు మేము ఇచ్చే గ్యారంటీ ఏంటంటే అన్న, బుడ్లమై వచ్చినా, రొమ్ము దారిలో పిండకపోయినా, రొమ్ము పొదుగు వాపులు వచ్చినా కూడా పూర్తి గ్యారంటీ అన్న. దానికి మేము ఏంటంటే వాళ్ళకి అటువంటి సమస్యలు ఏదైనా అటువంటి వచ్చినప్పుడు ఆ గేదె మేము రిటర్న్ వేసేసుకుని వేరే గేదెని రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్న.
ఇప్పుడు ఏ గేదె తీసుకుంటారో అదే సైజ్ గేదెలు ఇస్తారా లేకపోతే మళ్ళీ?
అంటే ఏ గేదె ధర దానికే ఉంటుందన్న, ఒక గేదె ధర ఇంకో గేదెకి ఉండదు. ఏ దాని ధరను బట్టి అతను రైతు ఏ ధరలో తీసుకున్నాడో ఆ గేదెనే మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. అలా అటువంటి ధరలో గేదెనే మరో గేదెని ఇవ్వడం జరుగుతుంది.
సో ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఉండడానికి అకామిడేషన్ అంటే పాడి గేదెలు తీసుకున్న ఒక 2-3 పూట్ల పాలు చూసుకొని ఇక్కడ ఉందా అకామిడేషన్ అంతా?
ఉందన్న. మన దగ్గర పాడి గేదెలు తీసుకునే రైతులు ఎవరైనా వచ్చినట్లయితే మన దగ్గర ఇక్కడ రూమ్ అయ్యి ఉన్నాయి. 3 పూటలు ఇక్కడ ఉండి లైవ్ లో మిల్కింగ్ చేసుకోవచ్చు అన్న. వాళ్ళే దారులు అయ్యి చూసుకోవచ్చు, వాళ్ళే పిండుకోవచ్చు పాలు.
ఓకే,
3 పూటలు ఇక్కడ ఉండి లైవ్ మిల్కింగ్ చేసిన తర్వాతే గేదెని కొనుగోలు చేసి తీసుకుని వెళ్ళొచ్చు అన్న.
ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది బ్రదర్ ఇక్కడ కొంటే?
మన దగ్గర ట్రాన్స్పోర్ట్ వచ్చేసేసి 5 గేదెలు కొనుగోలు చేసినట్లయితే 5 గేదెల పైన ఎన్ని గేదెలు కొనుగోలు చేసినా ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ అన్న. వాళ్ళ ఎక్కడైతే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఈ ఎక్కడైనా ఈ 4-3 ప్రాంతాల్లో ఎక్కడైనా కూడా మేము డెలివరీ ఫ్రీ ఇస్తాం అన్న. లేదు 2 లేదా 3 గేదెలు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ నిమిత్తం వాళ్ళు మేము వెహికల్ అయితే పెడతాం, డీజిల్ కొట్టుకుని ఇచ్చుకుంటే సరిపోతుంది.
సో ఇప్పుడు ఒకవేళ గేదెలు కొన్నారనుకోండి బ్రదర్, ఎంతసేపటి లోపల మీరు సెట్ చేయగలుగుతారు అంటే ట్రాన్స్పోర్ట్ అంటే వెహికల్?
గంట గంటన్నరలో అరేంజ్ అయిపోతుంది అన్న. ఇక్కడ మాది హైవే నాన్న, అవి వెంటనే వెళ్తుంటాయి బళ్ళు.
ఓకే,
ఇక్కడ ట్రాన్స్పోర్ట్ దగ్గరలోనే ఉంది, మన ఊర్లోనే ఎదుర కిలోమీటర్ దూరంలో ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఉంది.
రెగ్యులర్గా
వాళ్ళకి చెప్తే వెంటనే అరేంజ్ చేస్తారు వెహికల్, ఒక గంటలో అరేంజ్ చేస్తారు.
ఓకే, విత్ ఇన్ ఒక 1 or 2 అవర్స్లోనే
1 or 2 అవర్స్లో చూసుకున్నా సెట్ అయిపోద్ది అన్న.
సెట్ అయిపోతుంది.
ట్రాన్స్పోర్ట్ ఎప్పుడు కూడా ఇబ్బంది లేదన్న. హైవే అన్న మనది, Vizag to Hyderabad highway, Kolkata road అనేది చెన్నై కలకత్తా రోడ్డు.
highway పక్క. ఓకే
ఇటు అటు వెళ్ళినా కూడా ఎప్పటికీ కూడా ఇబ్బంది ఉండదు మనకి.
బ్రదర్, ఇప్పుడు ఎవరైనా సరే గేదెలు కొనేవాళ్ళు ఇప్పుడు డైరీ ఫామ్ కోసం కొనేవాళ్ళు ఒక రకంగా గేదెలు కొనాలా, లేకపోతే రైతు వారి కొనేటోళ్ళు ఒక రకంగా గేదెలు కొనాలా? అట్లా ఏమొద్దు, ఎవరైనా సరే ఎలాంటి గేదెలు తీసుకున్నా సరే సెట్ అయిపోతాయా? అంటే ఇప్పుడు డైరీ ఫామ్ కోసం కొంతమంది ఉంటారు, వాళ్ళు హెవీ సైజు ప్రిఫర్ చేస్తుంటారు.
అవునవును
రైతు వారు ఉంటారు, వాళ్ళు కొంచెం మీడియం సైజు చిన్న సైజు ప్రిఫర్ చేస్తారు. చిన్న సైజులో అయినా సరే మంచిగా పాలిస్తాయా గేదెలు?
ఇస్తాయన్న.
వాటి జాతిని బట్టి, బ్రీడ్ని బట్టి, గేదెని బట్టి, గేదె సైజుని బట్టి, దాని అట్టర్ క్వాలిటీని బట్టి ఉంటుందన్న మిల్క్ ఇవ్వడం వల్ల. ఎత్తుగా ఉంది, సైజు పెద్దగా ఉంది బర్రె అని చెప్పేసి అది ఎక్కువ పాలు ఇచ్చేది, చిన్నగా ఉంది ఇమిడిగా ఉంది అని చెప్పి ఇదేం తక్కువ పాలు అవుతుంది. ఆ జాతిని బట్టి దాని అట్టర్ని బట్టి పాలు ఇస్తుంది. దాని పాలనారాలు గట్రా చూసుకొని కొనుగోలు చేసుకోవాలి రైతులు ఎవరైనా సరే. ఫారంలో పెట్టుకునే వాళ్ళైనా, ఇడిగా రైతులు కొనుక్కునే వాళ్ళైనా, ఎవరైనా ఏ గేదెలైనా కొనుగోలు చేసుకోవచ్చు. కానీ దాన్ని కరెక్ట్ గా ఉన్నదో లేదో చూసుకోవాలి. దాని అట్టర్ సరిగా ఉందా, ఇది పాలు నరాలు ఉన్నాయా లేదా అని రైతులు చూసుకోవాలండి. చూసుకునే కొనుగోలు చేసుకోవాలి.
తీసుకునే ముందర ఏ ఏ జాగ్రత్తలు తీసుకొని ఒక రైతు అనేది గేదెలు కొనుక్కోవాలి బ్రదర్? ఏమేమి తీసుకోవాలి కొనుక్కునే ముందర?
కొనుక్కునే ముందర ముందు రైతు తిన్నంగా వచ్చిన తర్వాత షెడ్లు మొత్తం గేదెను పరీక్షించుకోవాలి. ఇందులో మనకి ఏ గేదె అయితే సెట్ అవుతుందో అతను ఒక అవగాహనకు వస్తాడు. ఈ గేదెని చూసుకున్న తర్వాత, ఆ అవగాహన వచ్చిన తర్వాత ఆ గేదెని చూసుకుని ఆ గేదెని బేరం ఆడుకుని తీసుకొచ్చాను. మేము ఇక్కడ చెప్పిన రేట్లు ఏది కూడా ఫిక్స్ ఉండదన్న. వాళ్ళు వచ్చిన తర్వాత మేము చెప్పడం అయితే రేట్లు చెప్తాము, వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడుకుని తీసుకుని వెళ్ళొచ్చు.
ఇప్పుడు గేదెకు ఎంత తగ్గింది బ్రదర్? ఇప్పుడు మీ డైరీ ఫామ్ లో గేదెకు గేదెకు అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 2 నెలల నుంచి అంటే ఎండల కాలానికి ఇప్పుడు వర్షాకాలానికి ఎంత తగ్గింది డిఫరెన్స్ ఎంత ఉంది?
పోయిన నెలతో చూసుకుంటే ఈ నెల బాగా తగ్గిందన్న.
ఓ మినిమం 10,000
ఒక్కొక్క గేదె నుంచి ఒక్కొక్క గేదెకి 10 నుంచి 15 వేలు, 20,000 వరకు కూడా తగ్గింది.
తగ్గింది.
తగ్గింపులోనే ఉన్నాయి ధరలు.
సో చూద్దాము, ప్రజెంట్ చూస్తే గేదెలన్నీ అమ్మకానికి ఉన్నాయి. ఒక్కొక్క గేదెని తెప్పించి గేదెల ధరలు ఎట్లున్నాయో చూద్దాము. ఎట్లా ఎన్ని ఈత గేదెలు ఉన్నాయి బ్రదర్ ఇక్కడ ఉండడం ఇప్పుడు?
మన దగ్గర ఉన్నాయన్నీ ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ గేదెలు ఉన్నాయన్న. ఇదే murrah జాతి గేదె అన్న. ఇది ప్యూర్ murrah అన్న.
ఓకే.
ఇది రూపాయి రింగు. దాని తల ఒకసారి చూపించన్న, దాని బుర్ర చూపించు.
సో బయటికి తెప్పించి చూద్దాము గేదెను కూడా. first lactation brother?
First lactation అన్న ఇది.
అంటే మాక్సిమం అయితే ఫస్ట్ లాక్టేషన్ ఎక్కువ తీసుకురారు కదా మీరు,
మేము తక్కువగా తీసుకొస్తాం అన్న. అంటే ఇది మంచి జాతి పే అని చెప్పేసి దేన్ని అయితే తీసుకున్నాం అన్న.
అంటే క్వాలిటీ ఉండి మంచి సైజ్ ఉంటే first
మంచి క్వాలిటీ అయితే కనుక తీసుకుంటాం అన్న. మేము కూడా జాతి Pay అనుకుంటేనే తీసుకుంటాం.
lakh. Okay
ఏది పడితే అది ఫస్ట్ లాక్టేషన్ అయితే తీసుకురాం.
okay
second lactation అయితేనే ముర్రాకే మనం బన్నీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం అన్న. తర్వాత గ్రేడెడ్ ముర్రాకే.
okay
ఇవైతేనే మేము తీసుకుని వస్తాం ఫామ్లోకి. ఇవే మేము సేల్స్ ఎక్కువ చేస్తాం. ఉన్న దేశవాళీ గేదెలు గట్టా మేమేం తీసుకురాము. అవి అయితే మేము దానికి ఇంపార్టెంట్ ఇవ్వం. మేము ఇవే తీసుకుంటాం.
okay. చూసుకోవచ్చు, ఇక్కడ 2 గేదెలు ఉన్నాయి. 2 గేదెల డీటెయిల్స్ అడుగుదాము. బ్రదర్ దీని గురించి చెప్పండి, ఇది ఎట్లా? ఇది తొలితది అవుతుంది, తొలిత పడ్డ బ్రదర్.
తొలేదు పట్టాన్న, తొలేదు పట్టాన్న.
ఇప్పుడు murrah జాతి గ్రేడ్ murrah అంటారు కదా, ముర్రాకు గ్రేడ్ ముర్రాకు తేడా ఏంటి బ్రదర్, ఎట్లా గుర్తించాలా?
murrah అంటే అనగా ఇది ఇప్పుడు చూసారన్నా, ఇప్పుడు ఈ పట్ట ఈ రెండు చూడండి, ఇది తొలిసూరు పట్ట, ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఈ పట్ట ఇది రింగ్ చూడండి, ఇదే అన్న రూపాయి రింగ్ అంటే. ఈ రింగ్ పే అన్నది చూసుకోండి, అది జాతి పే అన్న, అది murrah, పూర్తి murrah జాతి అన్న.
ఓకే.
అది ఫస్ట్ అయితే పట్ట అన్న.
ఫస్ట్ ఈత ఎన్ని రోజులు ఉంది బ్రదర్ దీనికి టైము?
దాని టైం ఇంకో వారం 10 రోజులు ఉందన్న.
వారం 10 రోజులు ఉంది. ఒక 10 రోజుల లోపల డెలివరీ అవుతుంది.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
అవతల సెకండ్ లాక్టేషన్ చూసుకోవచ్చు. ఇది తొలి ఈత పెయ్య పడ్డ చూసుకోవచ్చు. 1 వీక్ నుంచి 10 డేస్ లోపల డెలివరీ అవుతుందంట. ఎన్ని వచ్చు బ్రదర్ నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఇది పాలు
ఇది పూటకు వచ్చేసి ఇప్పుడైతే 5 నుంచి 6 లీటర్లు అవుతుంది అన్న పూటకి, పూటకన్న.
పూటకు? ఈనిన తర్వాత
ఈనిన తర్వాత రోజు మొత్తం 12 లీటర్లు ఇస్తాను. అది
నెక్స్ట్ ఇది బ్రదర్?
ఇది పూటకు వచ్చేసి 7 లీటర్లు అవుతాను.
7 లీటర్లు అవుతుంది.
7 లీటర్లు పాలు అవుతాను.
ఓకే,
రోజు మొత్తమే 14 లీటర్లు అవుతాను.
14 ఎన్ని రోజులు టైం ఉంది దీనికి?
దీనికి కూడా ఇంకా అంతే అన్న, వారం 10 రోజులు టైం ఉంది.
వారం 10 రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు. రెండు కూడా ఒక 10 రోజుల లోపలనే డెలివరీ అవుతుంది అనేసి చెప్తున్నారు. ఇది ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్?
ఇది రెండో ఈత అన్న, రెండో ఈత అన్న,
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. ఓకే, నెక్స్ట్ ఈ గేదె గురించి అడిగి తెలుసుకుందాము. హెవీ సైజ్ ఉంది గేదె అయితే ఇది. బ్రదర్ ఇది ఎన్నో ఈత గేదె?
రెండో ఈత గేదె అన్న, రెండో ఈత గేదె.
రెండో ఈత గేదె. ఏదో మిల్క్ కెపాసిటీ ఎంత దీని మిల్క్ కెపాసిటీ?
దీని మిల్క్ కెపాసిటీ వచ్చి పూటకి 8 లీటర్లు అన్న, రోజు మొత్తమే 16 లీటర్ల మిల్క్ కెపాసిటీ అన్న.
16 లీటర్లు. బ్రదర్ ఇప్పుడు మీరు చెప్పినంతనైనా పాలు మీరు చెప్పేటప్పుడు కూడా కొంచెం తక్కువ పెట్టుకోండి అని కూడా చెప్తుంటారు. ఇప్పుడు
మేము చెప్పిందే కన్ఫర్మ్ కదన్న, వాళ్ళు చూసుకోవాలి. మేము చెప్పిందానే గుడ్డిగా నమ్మేయడం కాదు వాళ్ళు. మేము చెప్పిందే ఒక 16 లీటర్లు చెప్తున్నాం, ఒక 2 లీటర్లు అటు ఇటు అవ్వచ్చు అన్న. ఇది మేము 16 లీటర్లు చెప్తున్నాం, ఇది ఒక 14 లీటర్లు ఇవ్వచ్చు. అలా లెక్కేసుకోవాలి రైతు. మేము చెప్పిన 16 లీటర్లు లెక్కేసుకోకూడదు.
ఓకే
మేము 16 లీటర్లు చెప్తున్నాం, ఒక 14 లీటర్లు లెక్కేసుకోవాలి.
బ్రదర్, ఇప్పుడు చెప్పడం కూడా మీరు వచ్చేటోళ్ళు ఎవరైనా సరే ఇటు సైడ్ వస్తే డైరీ ఫామ్ దగ్గరికి వచ్చినా సరే డైరెక్ట్గా రండి, ఎవరైనా సరే పిలుచుకొని రావద్దు అనేసి అంటారు. ఎందుకు బ్రదర్? అంటే డైరెక్ట్ రావడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటి? ఎవరైనా సరే ఒక కస్టమర్.
మనకి డైరెక్ట్గా వచ్చారనుకో అన్న రైతుకి మనం తగ్గించి ధరలు ఇవ్వాల్సి వస్తున్నా. మధ్యలో బోకర్లు వేసుకుని వస్తున్నారన్న, మధ్య బోకర్లు వేసుకుని వస్తే మేము తగ్గించేవాళ్ళం అన్న. వాడు మా దగ్గర గేదె సెట్ అవనాడు, వాడు కమిషన్ ఇస్తే నేను మా దగ్గర డైరెక్ట్గా వస్తేనే మేము తక్కువ రేట్లకి ఇవ్వగలుగుతాం అన్న.
ఓకే. ఓకే.
మా దగ్గర మా డైరీ ఫామ్లో ధరలు వచ్చేసి 90,000 స్టార్ట్ అయ్యి 1,30,000కే గేదెలు ఉన్నాయన్న. మా దగ్గర డైరెక్ట్గా వస్తే ఆ ధరలు ఇవ్వగలుగుతాం. డైరెక్ట్గా రాకుండా ఎవరన్నా మధ్యలో వేసుకుని వస్తే ఇయే ధరలు ఇయే గేదెల మీద ఎక్కువ వేసి ఇవ్వాలి, ఆడికి మధ్యలో వచ్చిన వాడికి ఇవ్వాలి.
ఓకే ఓకే. సో అది మీకు రాదు,
మాకేం రాదన్న, మేము ఇచ్చే ధరకే ఇస్తాం.
రైతుకు ఏం రాదు, మధ్యలో వచ్చిన.
మధ్యలో బాగుపడుతున్నాడు అంతే. దీంట్లో మధ్యలో బాకలు ఎవరో రాకుండా డైరెక్ట్గా వస్తే మా షెడ్లో 90,000 నుంచి 1,30,000 వరకు అయితే గేదెలు అయితే ధరలు ఉన్నాయన్న.
ఓకే బ్రదర్. బ్రదర్ ఇప్పుడు ఇక్కడికి గేదెలు కొనడానికి వస్తారు కదా, వాళ్ళు మొత్తం పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు వస్తున్నారా, లేకపోతే కొంతమందికి అంటే కొంతమందికి గేదెల గురించి అంటే ఎప్పుడు కట్టించుకోవాలో తెలియదు, అంటే చాలా మందికి అంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు మనం బయట కూడా చూస్తున్నాం కొంతమందికి సగం సగం తెలిసిన వాళ్ళు కూడా వస్తుంటారు.
వస్తున్నారన్న, అలాంటి వాళ్ళు కూడా వస్తున్నారన్న. ఇప్పుడు ఏమి డైరీ ఫామ్లో తెలియని వాళ్ళు కూడా వచ్చినా కూడా మేము మా దగ్గర డైరెక్ట్గా వచ్చారంటే వాళ్ళకి అన్ని విధాలుగా అన్ని చెప్తామన్న. మేము వాళ్ళకి అన్ని విధాలుగా గేదెలను ఎలా పెంచుకోవాలి, ఎలా దానాలు పెట్టుకోవాలి, ఏ టైంకి నీళ్ళు పెట్టుకోవాలి, ఇవన్నీ మేము చెప్తాం అన్న.
మీరు ముందే చెప్తారు.
మేమైతే ఆ ట్రైనింగ్ కూడా చెప్తాం, వాళ్ళకి ఏ విధంగా చూసుకోవాలి గేదెలని చెప్పి చెప్తాం.
దానాలు ఎప్పుడు వేసుకోవాలో.
అలాంటి వాళ్ళు వచ్చినా కూడా డైరెక్ట్గా మా దగ్గరికే రావాలి. నాకు ఫోన్ చేసినప్పుడు డైరెక్ట్గా మా ఫామ్లో తిన్నంగా వచ్చిన వాళ్ళకైతేనే మేము అవన్నీ చెప్పి ఇవ్వగలుగుతాం అన్న, తక్కువ రేట్లకే ఇవ్వగలుగుతాం.
అంటే బ్రదర్ అంటే ఇప్పుడు అంటే వచ్చేటోళ్ళు అట్లా అంటే ఇద్దరు ముగ్గురికి చేసి అట్లా కూడా అంటే.
ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏమనుకోండి, ఏం చేస్తున్నారు అనుకోండి, ఇక్కడే 4-5 డైరీ ఫామ్లు ఉన్నాయన్న, ఇక నాకు చేస్తున్నారు, వాళ్ళకి చేస్తున్నారు, వాళ్ళకి చేస్తున్నారు, ఎంట పెట్టుకుని వస్తున్నారు మమ్మల్ని అందరినీ. ఒకళ్ళ వెనకాల ఒకళ్ళని తిప్పుతున్నారు వీళ్ళు.
ఓకే.
వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే తినగా వస్తే మన దగ్గరికి వస్తే ధరలు తగ్గించగలుగుతాం అన్న. ఈ మూకుమ్మడిగా వస్తున్నారు వీళ్ళు వచ్చేవాడు. నాకు ఫోన్ చేస్తారా, వాళ్ళకి ఫోన్ చేస్తారా, వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు. అలా రావద్దన్న. నా డైరెక్ట్గా నా డైరీ ఫామ్లో డైరెక్ట్గా వస్తేనే నేను తక్కువ ధరలోకి ఇవ్వగలుగుతాను. నేను 90,000 1,30,000 గేదెని ఇవ్వగలుగుతాను. అలా డైరెక్ట్గా వచ్చిన వాళ్ళకి ఇవ్వగలుగుతాను.
చూడొచ్చు గేదెలు. దీని గురించి చెప్పండి.
అవగాహన లేకుండా వచ్చిన వాళ్ళు కూడా నేను అన్నీ చెప్తానన్న. ఈ గేదె ఎలాగ చూసుకోవాలి ఏటనేది కూడా అన్నీ కూడా వాళ్ళకి అన్ని విధంగా చెప్తాం.
దీని గురించి చెప్పండి బ్రదర్.
ఇది ఇంకా 10 రోజులు సమయం అవుతుందన్న.
10 డేస్ ఉంది. కెపాసిటీ ఎంత మిల్క్?
ఇది గ్రేడెడ్ murrah అన్న.
ఓకే,
ఇది పాల కెపాసిటీ వచ్చేసి పూటకి 6 లీటర్లు అన్న. రోజు మొత్తం 12 లీటర్లు అవుతుంది.
పూట కారు 12 లీటర్. గ్రేడ్ ముర్రలో కూడా మంచిగా పాలిచ్చే గేదెలు ఉంటాయి.
ఉన్నాయన్న. గ్రేడెడ్ murrahలో కూడా మంచిగా పాలు ఇచ్చే ఉన్నాయి.
ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్?
ఇది రెండో ఈత అన్న, రెండో ఈత ఎన్ని ముద్ర కట్టింది ఇది రెండో ఈత అన్న.
2 అయితే. నెక్స్ట్ ఇది బ్రదర్ సెకండ్ లాక్టేషన్.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది కూడా ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇది బ్రీడ్ ఏది బ్రదర్?
ఇది పూర్తి murrah అన్న, murrah అన్న.
murrah.
అది ఇది పాలు వచ్చేసి పూటకి 7 లీటర్లు ఇస్తాను.
ఎన్ని వచ్చు బ్రదర్?
రోజు మొత్తమే 14 లీటర్ల పాల కెపాసిటీ అన్న.
14 litre capacity. ఇది కూడా రెండు
మన దగ్గర ఉన్నాయన్నీ కూడా సెకండ్ లాక్టేషన్ పేలన్న, మంచి పేలన్న.
అంటే మ్యాక్సిమం తెచ్చేటప్పుడు కూడా మీరు మ్యాక్సిమం సెకండ్ లాక్టేషన్గా ప్రిఫర్ చేస్తారు.
మేము సెకండ్కే ప్రిపేర్ చేస్తాం అన్న, ఎక్కువ దానికే ప్రిపేర్ చేస్తాం, ఎక్కువ చేస్తాం. మంచి జాతి అనుకుంటే కనుక తొలి ఈత పట్టా తీసుకుంటాం అన్న.
అంటే తీసుకునేటోళ్ళను కూడా మీరు సెకండ్ అయితేనే తీసుకోమనేసి చెప్తారా?
సెకండ్ ఈతలే తీసుకోవాలన్న. సెకండ్ లేదా మూడు, ఈ ఇంతకంటే ముందు ఎక్కువ తీసి తీసుకోకూడదన్న. ఈ ఈతల గేదెలు తీసుకుంటేనే మన డైరీ ఫామ్ కన్నా రైతు కన్నా సూటబుల్గా ఉంటుందన్న.
ఓకే. ఓకే. ఎట్లా బ్రదర్ ఇది ఎన్ని అయితే గేదె? ఇది 2 అయితే.
ఇవి రెండో ఈతనే అన్న.
టైం ఎన్ని రోజులు ఉంది?
ఇది టైం 10 రోజులు ఉందన్న, 10 రోజులు సమయం ఉందన్న.
10 రోజులు ఉంది.
డెలివరీ 10 రోజులు పడుతుంది.
ఇప్పుడు నిండు సుడి గేదెలు తీసుకున్న వాళ్ళకు మీరు గుడ్ల మైక్ అయితే గ్యారెంటీ ఉంటుందా?
బుడ్ల మీద గ్యారంటీ ఉంటుంది అన్న, బుడ్ల మీద గ్యారంటీ ఉంటుంది.
సన్లకు మామూలుగా మన టిట్స్ అయినా కానీ సరే.
ఏటికన్నా గ్యారంటీ అన్నమాట. అటువంటి డిఫెక్ట్ ఏది ఉండదు. మన దగ్గర పూర్తిగా పరీక్షించిన తర్వాతే మేము తీసుకుని వస్తాం. అలాంటి గేదెలు వాళ్ళ రైతులకి ఇస్తాం.
మీరు తీసుకునేటప్పుడు కూడా
ఒకవేళ పొరపాటున ఏదన్నా బుడ్ల మీద అట్లాంటిది ఏమన్నా వచ్చినా కూడా ఆ గేదెని మేము రిటర్న్ వేసుకుని మరొక గేదెని రైతుకి అయితే ఇస్తాం అన్న.
అంటే మీరు ఎన్ని పూట్ల పాలు చూసుకుంటారు బ్రదర్? అంటే మీరు కొనేటప్పుడు కూడా ఒక 2-3 పూట్ల పాలు చూసుకొని తీసుకుంటారా?
మేము తీసుకునేది ఏంటంటే అన్న, మేము హర్యానాలోనే మేము 2 ఈతల గేదెలు 3-4 నెలల్లో ఉండగా కొనుక్కుంటాం. 3-4 నెలల్లో ఉండగా ఇక్కడ ఉన్న లోకల్ రైతులకి వీటితో ఫార్మింగ్ చేయిస్తాం.
ఓకే.
ఈ 9 నెలల్లో 9 నెలలు 10 రోజులు, 9 నెలలు 15 రోజులు వచ్చిన తర్వాత గేదెలు నుండి శివుడి గేదె అయిన తర్వాత మనం ఫామ్లో తీసుకొస్తాం. ఈ 10-15 రోజుల్లో మనం అమ్మకాన్ని పెడతాం.
ఓకే. సో పాడి గేదెలు, ఈడ పాడి గేదెలు ఉంటాయి, నిండు సుడి గేదెలు. అంటే ఒక పాడి గేదెలు అంటే ఈయన అన్ని ఒక వారం 10 రోజులు అయిన గేదెలేనా? అంతే, పచ్చి గేదెలే.
అన్నీ అంతే అన్న, అన్ని పచ్చి గేదెలే అన్న, అన్ని పచ్చి గేదెలే.
బ్రదర్ ఇప్పుడు దూడలు మర్చిపోవడం ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి? పోయేటప్పుడు మాక్సిమం గేదెలు ఏమైనా మర్చిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయా దూడలు?
అదే అన్న, ఇప్పుడు ఏంటంటే కొంచెం మీరు ఇందాక అన్నారు కదా, కొంచెం అవగాహన తక్కువ ఉన్న రైతులు గట్రా వస్తారని చెప్పేసి వాళ్ళు గేదెలను సూడి గేదెలు గట్రా తీసుకెళ్తుంటారు. ఓ 4-5 గేదెలు సూడి గేదెలు తీసుకున్న తర్వాత అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే నైట్ కూడా అబ్జర్వేషన్ చేయాలన్న. సూడి గేదెలు తీసుకెళ్ళిన ఎవరన్నా రైతులు అబ్జర్వేషన్ చేయాలి, ఇది ఎలా ఉంది, ఈనుగు వరకు వచ్చినప్పుడు వాటిని అవగాహనతో చూసుకుంటూ ఉండాలి ఎంతసేపుని.
ఓకే.
చూసుకున్నప్పుడు అది గేదె ఈనగానే గేదె ముందు తీసుకొచ్చి పడేయాలన్న.
దూడనా?
దూడను తీసుకొచ్చి ముందు పడితే అది నాకాలన్న. అది నాకించిన తర్వాతే దూడన దగ్గర రానిస్తుంది.
ఓకే.
నువ్వు నాకించలేనప్పుడు అది దూడను రానివ్వదు, దూడను అసలు చూడనివ్వదు.
ఓకే. సో చూసుకోవచ్చు, ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలి, పాడి గేదెలు ఉన్నాయి, నిడుసుడి గేదెలు కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకొని అన్ని రకాలుగా మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కాంటాక్ట్ చేసుకుని. Thank you.